వరదరాజస్వామి దేవాలయం ఇది సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం వరదరాజపురం గ్రామంలో శ్రీ భూనీలా సమేత వరదరాజస్వామి దేవస్థానం ఉంది. వరదరాజ అనేది విష్ణువుకు మారుపేరు. దీని అర్థం వరాలకు అధిపతి అని చెబుతారు. ఇది వైష్ణవులకు మరియు హిందువులకు చాలా పవిత్రమైన ప్రదేశం. దీనిని తెలంగాణ కంచి అని కూడా అంటారు. గూడ పెరుమాళ్ళ పండితుడు పదమూడు వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ గుడి కట్టారని చెప్తారు. గుడి నిర్మాణం, దీని స్థల సేకరణ కోసం స్థానిక నవాబు దగ్గరికి వెళ్ళి నవాబు సవాలును స్వీకరించి నిప్పుల కుంపటిని నెత్తిలో పెట్టుకొని పద్నాలుగు వందల ఎకరాలు తిరిగి ఈ స్థలాన్ని అతను సేకరించాడట. కాలక్రమేణా భూమి మొత్తం ఆక్రమించబడిందని చెబుతారు. ఈ పురాతన దేవాలయాన్ని ఇటీవల పునర్నిర్మించి కొత్త శోభను తీసుకువచ్చారు. ప్రతి సంవత్సరం ఈ దేవాలయంలో వరదరాజస్వామి కళ్యాణం జరుగుతుంది. చుట్టూ పది ఊర్ల ప్రజలు ఈ ఉత్సవంలో పాల్గొంటారు. కళ్యాణం అనంతరం హెచ్చరికలు అనే ఒక ఆచారం వినోదాత్మకంగా సంబరంగా ఇక్కడి ప్రజలు జరుపుకుంటారు. స్వామివారు బయట ఎక్కడెక్కడో తిరిగి వచ్చారని అమ్మవారు తలుపులు వేసుకుంటే ఆమె అడిగే ప్రశ్నలన్నింటికీ స్వామి జవాబులు ఇస్తూ అమ్మవార్లను సంతృప్తిపరిచే ప్రయత్నం ఈ హెచ్చరికల రూపంలో జరుగుతుంది. గుడి పూజారులు అమ్మవార్ల విగ్రహాలను, స్వామివారి విగ్రహాలను ఎత్తుకొని ఆడుతూ పాడుతూ ఇట్టి హెచ్చరికలను నిర్వహిస్తారు. ఆ హెచ్చరికల కార్యక్రమాన్ని ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్నారు.
హెచ్చరిక, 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 హెచ్చరిక రామ పచావిల తునిగన్న ప్రభుడా హెచ్చరిక, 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 హెచ్చరిక రామ పచవిల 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 తునిగన్న ప్రభుడా హెచ్చరిక, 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 హెచ్చరిక రామ పచ్చవిల తునిగన్న ప్రభుడా హెచ్చరిక. అమ్మగారు లోపలి వేయించేయండి, అయ్యగారు విడిచిపెట్టి. జై శ్రీమన్నారాయణ.
ఒక్కసారిగా ఇంకో రెండు నిమిషాలు ఉంటుంది. దయచేసి పంతులు వెనక వారికి జర చూడడానికి అవకాశం ఇవ్వండి దయచేసి.
హెచ్చరిక, హెచ్చరిక, హెచ్చరిక రామ పచ్చవిల తునిగన్నా హెచ్చరిక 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 రామా పచావిలా తునిగన్నా హెచ్చరిక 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 రామా పచావిలా తునిగన్నా హెచ్చరిక. బాగా ఆపండి. ఏంటండి స్వామి తల మీద వేసిన అమ్మగారు లోపలికి వెళ్ళిపోయిండు, నేను ఒక్కటే చేసింది ఏంటి కారణం? ఎందుకంటే ఇందాక పెరుమాళ్ళ వైభవం చెప్పాం, త్రివిక్రమ అవతారం, దశావతారాలు ఎత్తాం, ఇవన్నీ కూడా చేశారు. మళ్ళీ ఇక్కడ స్వామికి లోపల ఉన్న అమ్మవార్లకు కూడా ఒక చిన్న సంహారంలా జరుగుతుంది. మళ్ళీ అమ్మవార్లు వేసిన ప్రశ్నలన్నిటికీ స్వామివారు సమాధానం చెప్తేనే దర్బారు అందిస్తారు, లేకుంటే రాత్రి దానికి ఇక్కడే ఉండాలి. దర్బారు పెట్టండి అయ్యగారు, మన కొత్త దర్బారు పెట్టించిన కాబట్టి తప్పులు మళ్ళీ బ్రహ్మాండంగా ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎంత వారుడైనా కాంతదాసులేని వాడు ఎంత పెద్ద మొగుడైనా అమ్మగారి దగ్గర ఒరిగి ఉండాల్సిందే అని ఇక్కడ ఈ పాఠంలో చెప్పారు. మళ్ళీ చూడండి, రిక్వెస్ట్ చేయాలి, అప్పుడే దర్బారు అందిస్తారు. ఇప్పుడు పోదాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, చెలగుతు తలుపులు తీయవే బామ, చెలగుతు వాకిలు తీయవే. శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, చెలగుతు తలుపులు తీయవే బామ, చెలగుతు వాకిలు తీయవే. ఓ బామ వయ్యారి భామ, నీలవర్ణని గుణములు చూచిన, నీలవర్ణని గుణములు చూచిన, నిన్నెట్లు నమ్ముదునోయి కృష్ణ, నిన్నెట్లు నమ్ముదునోయి. శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, చెలగుతు తలుపులు తీయవే బామ, చెలగుతు వాకిలు తీయవే. అందరు చెప్పాలి.
శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, తెలగుతు తలుపులు తీయవే భ్రమ, తెలగుతు తలుపులు తీయవే. నీలవర్ణని గుణములు చూచిన, నీలవర్ణని గుణములు చూచిన, నిన్నెట్లు నమ్ముదునోయి కృష్ణ, నిన్నెట్లు నమ్ముదునోయి. నీలవర్ణని గుణములు చూచిన, నీలవర్ణని గుణములు చూచిన, నిన్నెట్లు నమ్ముదునోయి కృష్ణ, నిన్నెట్లు నమ్ముదునోయి. చంద్రుని బోలిన తెల్లని దుప్పటి, చంద్రుని బోలిన తెల్లని దుప్పటి, కాటుక మరుకేమో ఈ కృష్ణ, కాటుక మరుకేమో. చంద్రుని బోలిన తెల్లని దుప్పటి, కాటుక మరుకేమో ఈ కృష్ణ, కాటుక మరుకేమో. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఆడవాళ్లకు అనుమానాలు ఎక్కువ, గుర్తుపెట్టుకోండి. మగవాళ్ళకు ఉండవని ఆడవాళ్ళకైతే కంపల్సరీ ఉంటాయి. ఆయన ఈరోజు ఎక్కడెక్కడ పోయించిండో ఏం చేసిండో, తన దుప్పటి కాస్త కాటిక మరికే కనబడదు. కాసే ఆయన అడిగింది చూసిందా? మళ్ళీ అదే చూద్దాం మనం ఇప్పుడు. నీలవర్ణని గుణములు చూచిన, నీలవర్ణని గుణములు చూచిన, నిన్నెట్లు నమ్ముదునోయి కృష్ణ, నిన్నెట్లు నమ్ముదునోయి. చంద్రుని బోలిన తెల్లని దుప్పటి, చంద్రుని బోలిన తెల్లని దుప్పటి, కాటుక మరుకేమో ఈ కృష్ణ, కాటుక మరుకేమో. సుందరాంగుణ మోమున చెదరిన, సుందరాంగుణ మోమున చెదరిన, కస్తూరి నామం కామాన, కస్తూరి నామమెలేమా. స్వామికి ఏం పెడతారు? కస్తూరి నామం పెడతారు. ఆ నామం అంటుకుందని చెప్తున్నాడు అయ్యగారు, సమాధానం చెప్పాడు. నేను ఎక్కడ పోలేరు, మళ్ళీ ఆ నామం అంటుకుందే అని చెప్తున్నాడు ఇక్కడ. మళ్ళీ చూసారా? చంద్రుని బోలిన తెల్లని దుప్పటి, అటుక మరుకే ఓయి కృష్ణ, అటుక మరుకే మోయి సుందర మగుణ మోమున చెదరిన, సుందర మగుణ మోమున చెదరిన, కస్తూరి నామమే బామాన, కస్తూరి నామమెలేమా.
కృష్ణ.
శ్రీలక్ష్మీని దేవకి సుతుడను, శ్రీలక్ష్మీని దేవకి సుతుడను, తెలగుతు తలుపులు తీయవే మమ, తెలగుతు వాకిలి తీయవే. చక్కనైనని చిక్కని గోరులు, చక్కనైనని చిక్కని గోరులు నొక్కిపోయెనే మోయి కృష్ణ, నొక్కిపోయెనే మోయి. శ్రీలక్ష్మీని దేవకి సుతుడను, శ్రీలక్ష్మీని దేవకి సుతుడను, తలగుతు తలుపులు తీయవే మమ, తలగుతు వాకిలి తీయవే. స్త్రీలు సామాన్యులు గారు పురుషుని లక్షణాలన్నీ అబ్జర్వ్ చేస్తారు. కింద గొడ్డల నుంచి నిలిచేదాకా ఆయన గొడ్డలు ఎండిపోయినాయట. అడుగుతున్న అమ్మగారు ఏం చేసి వచ్చినావు, ఎక్కడ పోయి వచ్చినావు అని అంటుంది. దానికి ఏం చెప్తారో ఒకసారి చూద్దాం మనం. గోవర్ధనగిరి పర్వతమెత్తితే, గోవర్ధనగిరి పర్వతమెత్తితే, గొర్రెలు వంగే బామా కొన, గొర్రెలు వంగే ప్రేమ.
గోవర్ధనగిరి పర్వతమెత్తితే, గోవర్ధనగిరి పర్వతమెత్తితే, గొర్రెలు వంగెనలేమా కొన, గొర్రెలు వంగెనలేమా. శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, తెలగొతు తలుపులు తీయవే మమ, తెలగొతు వాకిలి తీయవే.
ఓ భామ
వయ్యారి భామ,
అందమైన నీ చక్కని చక్కిలి,
అందమైన నీ చక్కని చక్కిలి,
నొక్కులు వెక్కడి ఓయి కృష్ణ, నొక్కులు వెక్కడి ఓయి. అందమైన నీ చక్కని చక్కిలి, అందమైన నీ చక్కని చక్కిలి, నొక్కులు వెక్కడి ఓయి కృష్ణ, నొక్కులు వెక్కడి ఓయి. ఆ స్వామి నీలవరుడు కాబట్టి చెంపకి ఒక చిన్న మచ్చలాగా పడ్డది. ఎక్కడి నుంచి వచ్చినావు కాశాయి అని అడుగుతుంది. చూడండి ఎంత బాధ చూడండి కృష్ణుడికి. దానికి ఏం చెప్తున్నాడు ఒకసారి చూద్దాం మనం. అందమైన నీ చక్కని చక్కిలి నొక్కులు వెక్కడి ఓయి కృష్ణ, నొక్కులు వెక్కడి ఓయి. పక్కలోన నీ చక్కని ముక్కెర, పక్కలోన నీ చక్కని ముక్కెర, నొక్కులివేను కామాని, నొక్కులివేము దేవా.
అయ్యా బ్రహ్మచారి గారు వింటున్నారా? ఇక్కడ బ్రహ్మచారి విన్నారు ఈ పాట ముఖ్యంగా. పక్కలోనని చక్కని మొక్కర, పక్కలోనని చక్కని మొక్కర, నొక్కులివేను కామాని, నొక్కులివేమో లేమా. శ్రీలక్ష్మి చెప్పాలి. శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, చెరగుతు తలుపులు తీయవే మమ, చెరగుతు వాకిలి తీయవే. అందమైనని చక్కని వలువకు,
అందమైన నీ చక్కని వలువకు,
పసుపునంటేనే మోయి కృష్ణ, పసుపునంటేనే మోయి. అందమైనని చక్కని వలువకు, అందమైనని చక్కని వలువకు, పసుపునంటేనే మోయి కృష్ణ, పసుపునంటేనే మోయి.
శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, జరగతు తలుపులు తీయవే భ్రమ, జరగతు వాకిలి తీయవే.
సాధారణంగా స్త్రీలు గదవకి గంధం రాసుకుంటారు, తెలుసు కదా, అవునా కదా? మరి ఇప్పటి కాలంలో రాసుకోవడం మూట అయిపోయింది. పూలు మూటైనా గంధం మూట అన్ని మూటైనా ఎందుకంటే రాసుకునేవాళ్ళు. మరి ఇక్కడ సుందరాంగిని చెంతన ఉండగా,
సుందరాంగిని చెంతన ఉండగా,
అంటిన పసుపది మామాని, చెక్కిన పసుపది లేవా. సుందరాంగిని చెంతనే ఉండగా, సుందరాంగిని చెంతనే ఉండగా, అంటిన పసుపది భామాని, చెక్కిన పసుపది లేవా. శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, తెరగతు తలుపులు తీయవే భమ, తెరగతు తలుపులు తీయవే. ఓ భామ వయ్యారి భామ, అన్నిటికన్నీ సరిపోజెప్పితి, అన్నిటికన్నీ సరిపోజెప్పితి, ఎన్ని నేర్చినావోయి కృష్ణ, ఎన్ని నేర్చినావోయి. శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, శ్రీలక్ష్మీనే దేవకి సుతుడను, తెరగతు తలుపులు తీయవే భమ, తెరగతు వాకిలి తీయవే. నీలవర్ణని గుణములు చూసిన, నీలవర్ణని గుణములు చూచిన నిన్నెట్లు నమ్ముదునో ఈ కృష్ణ, నిన్నెట్లు నమ్ముదునో. చంద్రుని బోలిన తెల్లని దుప్పటి, చంద్రుని బోలిన తెల్లని దుప్పటి కాటుక వరుకేమో ఈ కృష్ణ, కాటుక మరుకేమో. సుందరాంగిన చెంతన మోమున సుందరమగుణ మోమున చెదరిన కస్తూరి నామ కామాని, కస్తూరి నామ ప్రేమ. చక్కనైనని చిక్కని గోరులు నొక్కిపోయెని ఓయి కృష్ణ, నొక్కిపోయినావే. శ్రీలక్ష్మీని దేవకి సుతుడను, శ్రీలక్ష్మీని దేవకి సుతుడను, తెరగొతు తలుపులు తీయవే మమ, తెరగొతు తలుపులు తీయవే. గోవర్ధనగిరి పర్వతమెక్కితే, గోవర్ధనగిరి పర్వతమెక్కితే గొర్రెలు వంగెనే మాకొన, గొర్రెలు వంగెనేలేమా. అందమైన నీ చక్కని చెక్కిలి, అందమైన నీ చక్కని చెక్కిలి, నొక్కులు వెక్కడి ఓయి. పక్కలోనని చక్కని ముక్కర నొక్కులు వేను కామాని, నొక్కులు వేను ఏమా. అన్నిటికన్నీ సరిపోయెప్పితి, అన్నిటికన్నీ సరిపోయెప్పితి, వెన్న నేర్చిన ఓయి కృష్ణ, వెన్న నేర్చిన ఓయి. అన్నిటికన్నీ సరిపోయెప్పితి, అన్నిటికన్నీ సరిపోయెప్పితి, ఎన్ని నేర్చిన ఓయి కృష్ణ, ఎన్ని నేర్చిన ఓయి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.